నూతన గ్రామ పంచాయతీ భవన శంకుస్థాపన మరియు క్రీడా ప్రాంగణం ప్రారంభోత్సవం జరిగింది. వికారాబాద్ జిల్లా దోమ మండలం కేంద్రంలోని ఎంకేపల్లి సంజీవ్ నగర్లో సర్పంచ్ అశోక్ రెడ్డి కృషితో నిధులు మంజూరు చేయించుకొని నూతన గ్రామ పంచాయతీ భవన శంకుస్థాపన మరియు క్రీడా ప్రాంగణం ప్రారంభోత్సవం సభ ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా పరిగి నియోజకవర్గ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, ఎంపీపీ అనసూయమ్మ, ఎంపీటీసీ జంగారెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి, మాజీ సర్పంచ్లు సంఘం అధ్యక్షులు యాదవరెడ్డి ఈ సభను సర్పంచ్ అశోక్ రెడ్డి అధ్యక్షత వహిస్తూ ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న అవకాశం నెరవేరే రోజు ఈ రోజు వచ్చిందని, తమకు కావలసిన వ్యక్తి గ్రామస్తుడు, గ్రామం గురించి అన్నీ తెలిసిన అభ్యర్థి ఎమ్మెల్యే కావడం చాలా సంతోషంగా ఉందని, తమకు కావలసిన పనులను అడిగి చేయించుకోమని, తాను సర్పంచ్ అయినట్టి నుండి గ్రామంలో కరోనా సమయంలో సేవా కార్యక్రమాలు మిత్ర బృందంతో చేపట్టామని, ఇక మున్ముందు కూడా ఏమున్నా కొనసాగిస్తామని, ముఖ్యంగా గ్రామంలో దేవాలయానికి సంబంధించిన భూములు వెలికి తీస్తామని తెలిపారు.
రాష్ట్రం ధారయతాం ధ్రువం. చప్పట్లు. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దదింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మనందరి యొక్క ప్రియతమ నాయకులు ఎంపీపీ అనసూయ అమ్మ గారికి, అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి గారికి, మాజీ సర్పంచ్ల సంఘం అధ్యక్షులు యాదవ్ రెడ్డి గారికి, ఎంపీటీసీ సభ్యులు గంగారెడ్డి గారికి, శాంతకుమార్ గారికి, ఆనందన్న గారికి, కులకచర్ల మండలంలో చేసినటువంటి దామోదర్ రెడ్డి
ఇక్కడ వచ్చిన సభాసదులందరికీ నా యొక్క నమస్కారం. ఈ స్పోర్ట్స్ వల్ల పిల్లలలో ఐక్యం మేలు జరుగుతుంది. దీనివల్ల పిల్లలు, యువకులందరూ కూడా ఎక్కువ దీన్ని పాల్గొని మన స్టేట్ లో కానీ స్టేట్లలో కానీ ఇంకా ముందు ముందుకు వేరే దేశాలలో కూడా పైకి వెళ్ళి అభివృద్ధిలోకి వస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను.
రామ్మోహన్ రెడ్డి సార్ ఖచ్చితంగా మన గ్రామాన్ని సంజీవ నగర్గా మారుస్తాడు. మనం చెప్పినా చెప్పకుండా ఆయన్నే పని చేస్తాడు. అలాంటి కష్టించే పనితత్వం ఉన్నటువంటి నాయకుడు మనకి ఇవాళ ఎమ్మెల్యే అయ్యిండు. మా అందరి రిక్వెస్ట్ ఒకటి సార్, ఎంకేపల్లి గ్రామం గతంలో నలభై ఏళ్ల
దేవీం వాచమజనేంత దేవాః తాం విశ్వరూపా పశవో వదంతి సానో మంద్రే సమూర్జంతుహాన ధేనుర్వాగస్మానుభవచ్యుతైతో అయం ముహూర్తస్య ముహూర్తోస్తు ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం బృహస్పతిః ధ్రువం దరింద్రశ్చ రాష్ట్రధారయతాం ధ్రువం పూర్వోచ్చదేవం ఆగ్రాపయామి సాక్షి దీపం దర్శయామి. పార్వతీపతయే హర హర మహా. ఓం.